గత ప్రభుత్వ అసంపూర్తి పనులను పూర్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. గత ప్రభుత్వం శంకుస్థాపనలు చేసి కొంతమేర పనులు చేసి ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసిన వాటిని పూర్తి చేస్తున్నామని కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. మంగళవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణ పరిధిలోని 1వ వార్డు కట్టుబడిపాలెంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తమ ప్రభుత్వంలో చేస్తున్న పనులను గురించి వివరించారు. అందరికీ అందుబాటులో తక్షణ వైద్యం కోసం ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, 24 గంటలు వైద్యులు అందుబాటులో ఉండటం ఈ ఆరోగ్య కేంద్రాల ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, ఆ పార్టీ టౌన్ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, ఇంకా పలువురు నాయకులు పాల్గొన్నారు.
సైడ్, సైడ్, వెనకాల పండి, వెనకాల పండి.
మీ ఇద్దరికి స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి, నువ్వు తీసుకుని నీ దగ్గర పెట్టుకోవడం కాదు, జేసీకో కలెక్టర్ గారికో స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి వాళ్ళ ఫోటోస్ పెట్టి పెట్టు. సరేనా? నీ వల్ల కాకపోతే నాకు పెట్టి నేను చేసి బండి మేము మనమే ఇస్తాంలే. బండి రాసుకోండి. మధు. కూర్చో, కూర్చో. మధు, బండి రాసుకో. స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి మీ ఇద్దరికి పెన్షన్ రాపించండి. ఫోటోలు పెట్టి. ఆయన మూగంట, ఆమె ఎలాగ ఇచ్చేస్తారు చెప్పు. రాపించు. రాస్తారు.
అరవబాకండి, అరవబాకండి. అరవబాకండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం 1వ వార్డు కట్టుబడిపాలెంలో మనము హెల్త్ సెంటర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇది యాక్చువల్గా ఈ హెల్త్ సెంటర్కి శంకుస్థాపన జరిగి 5 సంవత్సరాలుగా వస్తుంది. గతంలో, గత ప్రభుత్వంలో ఇది శంకుస్థాపన చేసి వదిలేయడం జరిగింది. సగం కట్టి వదిలేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సగం కట్టిన కార్యక్రమాలు చాలా పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ హెల్త్ సెంటర్ కూడా సగం కట్టి నిరుపయోగంగా ప్రజలకి పనికి రాకుండా ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసి సగంలో ఆపేసిన ఈ హెల్త్ సెంటర్ని ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే ప్రభుత్వ ధనం మనం ఒక పనికి వెచ్చిస్తున్నామో ఆ పనిని పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయాలి అని ఒకే ఒక ఆశయంతో ఉన్న మన ఎన్డీఏ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం, ఇటువంటివన్నీ కూడా మనం ప్రజల డబ్బులు వృధా కాకూడదని చెప్పి వాళ్ళు హెల్త్ సెంటర్లు లేక అవస్థలు పడుతూ ఇక్కడి నుంచి దూర తీరాలకి వెళ్లకుండా దీన్ని ఇక్కడ నిరుపయోగంలో పెట్టడం ఇష్టం లేక దీన్ని మనం పూర్తి చేసి ఈరోజు ప్రజలకి, కట్టుబడిపాలెం ప్రజలకి అంకితం చేయడం జరిగింది. ఇక్కడ ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు. ఆ పేద ప్రజల ఆరోగ్యాల కోసం మనం ఇది కంప్లీట్ చేసి ఈరోజు వాళ్ళకి అంకితం చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా నిరుపయోగంగా సగంలో వదిలేసినవి ఎన్నో మనం పూర్తి చేసి ప్రజలకి అంకితం చేస్తున్నాం. దానికి వాళ్ళు మేము శంకుస్థాపన చేశాం, మీరు వచ్చి దాన్ని ఓపెన్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. శంకుస్థాపన చేయడం అనేది ఒక పని కాదు. శంకుస్థాపన అందరూ చేస్తారు, కానీ పూర్తి చేసి ప్రజలకి అంకితం చేశామా లేదా, ప్రజలు ఉపయోగంలోకి తీసుకొచ్చామా లేదా ప్రజలకి అనేదే ఒక కాన్సెప్ట్. దానిలోనే భాగంగా ఈరోజు మనం దీన్ని వాళ్ళు శంకుస్థాపన చేసినా మనం పూర్తి చేసి ఇక్కడున్న కట్టుబడిపాలెంలో ఉన్న పేద ప్రజల కోసం ఈ హెల్త్ సెంటర్ని ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పనిచేసే చాలామంది డాక్టర్లు, ఏఎన్ఎంలు, అలాగే అందరూ కూడా ఈ ప్రజల కోసం అంకిత భావంతో సేవ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రాత్రులు వస్తారు, పొద్దున వస్తారు. ఇది చాలా పెద్ద హాస్పిటల్ కూడా. సో ఇది ప్రతి ఒక్కరికి డాక్టర్లు 24 గంటలు అందుబాటులో ఉండేటట్టు. మేడం ఎక్కడ? డిఎం సార్, అందరూ డాక్టర్స్ ఎప్పుడూ ఇక్కడ ఒక డాక్టర్ 24 అవర్స్ అందుబాటులో ఉండేటట్టు చూసుకోండి. దానికోసం మెడికల్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ ఉండే పేద ప్రజల కోసం పనిచేయాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దీంట్లో ఇంకా ఇంకా ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా పెట్టలేదు, అవి కూడా కంప్లీట్ చేసి దీన్ని మీకు అందరికీ కూడా ఉపయోగంలోకి తీసుకురావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.